హాయ్ ఫ్రెండ్స్, చిగురుమామిడి గ్రామాన్ని చూద్దాం రండి. ఇది వేలేరుపాడు మండలంలోని ఓ గ్రామం. అయితే గోదావరి నది పక్కలే ఉంటుంది ఈ చిగురుమామిడి గ్రామం. వీళ్ళకి ఆల్రెడీ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా వీళ్ళకి ఇల్లు కూడా వచ్చాయంట. దాదాపు చాలామంది వెళ్ళిపోయారు ఇప్పటికే ఊరు వదిలి. అది కూడా వెళ్ళి ఒకసారి ఊరు మొత్తం చూసి ఈ గోదావరి నది ఇప్పుడు ఎంత ప్రవహిస్తుందో అది కూడా చూద్దాం.
ఒకటి పబ్లిక్ టీవీ. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం చిగురుమామిడి దగ్గర ఉన్నాం. ఇదిగోండి, ఇది చిగురుమామిడి గ్రామం, అది అటు కనిపించేది. ఈ పక్కలే ఇటు చూడండి, ఇది గోదావరి నది. అక్కడ నుంచి వచ్చేదేమో అది గోదావరి నది, భద్రాచలం నుండి వస్తుంది. మనం రుద్రంకోట నుండి ఆల్రెడీ చూసాం కదా, రుద్రంకోట పక్క పొట్టే వస్తుంది. అలా ఇక్కడ నుండి చిగురుమామిడి. ఇదిగోండి, అటు సైడ్ ఒకటి ఉంది చూడండి, అటు సైడ్ ఒకటి, అదిగో అటు కనిపించేదేమో అది శబరి నది, అది చింతూరు మీదుగా వచ్చేది. అది ఇక్కడ కలుస్తుంది చూడండి. అదిగోండి, అది అటు సైడ్ కూనవరం ఉంటుంది, అక్కడే బ్రిడ్జి. ఆ బ్రిడ్జి కింద ఇలా వచ్చి ఈ గోదావరిలో కలుస్తుంది. శబరి గోదావరి కలిసే సంగమం ఇదే చూడండి అటు. ఇప్పుడు గోదావరి చూడండి, 38 అడుగులు ఉందంట ప్రజెంట్. ఎలా వెళ్తుందో. ప్రజెంట్ మనం జూలై ఫస్ట్ వీక్లో ఉన్నాం. ఆగస్టు వరకు ఇదిగోండి వాటర్ అక్కడి వరకు వెళ్ళొద్దంట. ఆ మనుషులు వస్తారు కదా, అక్కడి వరకు వెళ్ళొద్దంట. ప్రజెంట్ అయితే ఇదిగోండి ఎలా ఉందో.
అయితే 2022లో ఈ చిగురుమామిడి గ్రామం మునిగిపోయిందంట. ప్రజెంట్ అయితే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి లేదంట. ఒక 70 అడుగుల వరకు గోదావరి వెళ్తే చిగురుమామిడి గ్రామం మునిగిపోతుందని స్థానికులు తెలియజేస్తున్నారు. అలా వర్షం ఎక్కువ వచ్చినప్పుడు, వరద వచ్చినప్పుడు మాత్రం వీళ్ళు వేరే ప్రాంతాలకు వెళ్తారంట, వలస వెళ్తారంట. అదిగో చూడండి ప్రజెంట్ గోదావరి.
ఇదిగో చూశారా ప్రస్తుతం గోదావరి నది ఎలా వెళ్తుందో.
రెండు నదుల సంగమం ఇది, గోదావరి శబరి.
39 నుంచి 40 అడుగుల మధ్యలో ప్రస్తుతం వెళ్తుందంట గోదావరి నది. 50 అడుగులు, 55 అడుగులు దాటిందంటే ఈ గ్రామ ప్రజలు చాలామంది ఇతర ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. ఎందుకంటే మధ్య మధ్యలో వీళ్ళు రోడ్డు మార్గాలు మొత్తం ఈ నీటితో నిండిపోయి ఉంటాయి కాబట్టి రహదారులకు ఇబ్బంది. అదేవిధంగా భారీ వర్షాలు కురిస్తే ఊరు కూడా మునిగిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి చాలామంది ఊరు వదిలి వెళ్తూ ఉంటారు.